రిలేషన్షిప్ గురించి. Thank you so much. And నా the beautiful Anupama Parameswaran గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆ లాస్ట్ షాట్ అసలు ఓకే, అయ్యో Sun
మీరే అండి beautiful. Look at you, look like sunflower. ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి అండి? చాలా స్పాంటేనియస్ గా.
మీరు మీకు ఓ మామూలుగా కాదు అసలు. చూసారా, red black red and black అలా. నా కాంప్లిమెంట్ ఆవిడ ఏదో చేస్తూ ఉంటే మీరు చేయనివ్వలేదు తెలుసా ఇప్పుడు. ఊరికే అందుకే ఆపానంట కౌశిక్ గారు. అనుపమ గారు ప్లీజ్ గో హెడ్.
అందరికీ నమస్కారం. I hope మీ అందరికీ ట్రైలర్ నచ్చింది అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం ఉన్న జాన్రా హారర్ ఫిల్మ్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను 3-4 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి I started watching horror films. So ఇన్ని ఇయర్స్లో I never got an opportunity. Like ఇంకా ముందు స్టోరీస్ వచ్చాయి, because నా జుట్టు ఇవన్నీ చూసేమో తెలియదు కానీ హారర్ movies అయితే వచ్చాయి. కానీ ఈ సినిమా మాత్రం కౌశిక్ నాకు వచ్చి చెప్పిన వెంటనే నాకు చాలా నచ్చింది. And to be very very honest, చెప్పిన సగం విషయాలు నాకు అర్థం కాలేదు, కానీ ఆ ఫ్లో అయితే చాలా బాగుండింది. అది మీకు నేను ఇప్పుడు చెప్తే అర్థం కాదు, సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. కుదిరితే ఒక డిక్షనరీ తీసుకెళ్ళండి, అది హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను. But Kaushik, it was really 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 nice working with you. And ఇట్లాంటి ఒక క్యారెక్టర్ మీరు చెప్పినట్టు ఆ లాస్ట్ షాట్లో అసలు నాకు ఏం చెప్పాలో తెలియదు. అలా నన్ను ఇమాజిన్ చేసుకుని నాకు అలాంటి ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. And it was so much fun working with Kaushik, ఎందుకంటే he someone with lot of clarity. అంటే స్క్రిప్ట్లో ఏముందో అదే ఉంది సినిమాలో, like maybe better than that, but అది ఏం కావాలన్నది చాలా క్లారిటీ ఉన్న ఒక మనిషి. అండ్ ఇంకా నన్ను ఇంతలా డబ్బింగ్ స్టూడియోలో టార్చర్ చేసిన వేరే తెలుగు డైరెక్టర్ అయితే లేరు ఇక్కడ. So he's tortured me so much in the dubbing studio, but I really really hope the output is really good. And Sahu గారితో నేను ముందు ఒక ఫిల్మ్ చేశాను, మళ్ళీ I got an opportunity to work with you. It's always nice to work under this production house, and I'm really really happy that I'm a part of this again. And సాయితో రాక్షసుడు, we have done a really good film, and అది చాలా ఒక మెమరబుల్ అయిన film. And years later we're doing something not similar but like of that level, better than that, he's saying. So I'm really, really happy. And to the entire team, each single person, every single person here is very important for the film. ఎందుకంటే ఇది హారర్ ఫిల్మ్ కాబట్టి సీజీ కావచ్చు, the production design కావచ్చు, the coloring, the cinematography, everything, see, everything is important for this film. So మామూలుగా ఒక ఫిల్మ్కి హీరో హీరోయిన్ ఎంత ఇంపార్టెంటో ఈ సినిమాకి every single person is that important is what I feel. So thank you so much to the entire team. And ఈ సినిమా సెప్టెంబర్ 12న రిలీజ్ అవబోతుంది. And I really really hope మీరు అందరూ థియేటర్కి వచ్చి చూస్తారు అని. And obviously it's like a theatre experience, మీరు ట్రైలర్ చూసినప్పుడే మీకు అర్థమై ఉంటుంది. And once again thank you so much, and please do support us. Thank you.
Thank you Anupama గారు. మిమ్మల్ని ఇలానే back to back back to back కలవాలని, మీరు ఇలానే back to back back to back సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And super energetic, super passionate. ఇందాకే చెప్పాను, 100% కాదు 1000% ఎఫర్ట్స్ కనిపిస్తూ ఉంటాయి ఆయన సినిమా తీసుకొస్తూ ఉంటే మన ముందుకి. సో మరి కిష్కిందపూరి అంటూ సెప్టెంబర్ 12th మనల్ని పలకరించబోతున్న హీరో సో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
Thank you అండి, thank you all. ముందుగా ఇక్కడికి విచ్చేసి సినిమాని ప్రేమించే అభిమానులందరికీ thank you అండి. మమ్మల్ని వచ్చి సపోర్ట్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎలా ఉంది ట్రైలర్? అలానే మీడియా వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చి మా సినిమాని ఇంత సపోర్ట్ చేసి మా అందరిని ఎంకరేజ్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఈ సినిమా అయినా ఏ సినిమా అయినా మీ అందరికీ చేరాలంటే మాకు మీడియా వాళ్ళే అనమాట. సో వాళ్ళు వచ్చి మా సినిమాకి సపోర్ట్ చేసి ఈ సినిమాని వాళ్ళ భుజం మీద వేసుకొని ఈ సినిమాని సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా thank you. But ఇంకా మీరు సపోర్ట్ చేసి ఈ సినిమాని ముందు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీ వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని నేను ఈ సినిమా చేశాను. ఎందుకంటే కిష్కిందపూరి క్రిటిక్స్ నుంచి, మీడియా వారి దగ్గర నుంచి, ఆడియన్స్ నుంచి అందరికి ఒక మంచి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనం చాలామంది అనుకుంటున్నాం కదా జనాలు థియేటర్కి రావట్లేదు రావట్లేదని. మంచి సినిమా ఉంటే తప్పకుండా జనాలు థియేటర్కి వస్తారండి, అది నేను నమ్ముతాను. అండ్ మా కిష్కిందపూరి అలాంటి సినిమానే. అండ్ మీకు ఒక మంచి థియేట్రికల్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం. అండ్ ఈ సినిమాకి మా హోల్ టీం అండి మీ అందరికి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి చాలా చాలా కష్టపడ్డారు. అండ్ ముఖ్యంగా మా డైరెక్టర్ ఒక మంచి కథ చేసుకున్నారు. ఆ కథ మీకు ఎంత హుక్ అంటే మీకు ఎడ్జ్ ఆఫ్ the seat థ్రిల్లర్లా అనిపిస్తుంది. మీరు సినిమా చూసిన ప్రతి ఫ్రేమ్లో కూడా మీరు డీవియేట్ అవ్వడానికే లేదు. ఈ సినిమాలో కనుక మీరు ఈ సినిమా చూస్తున్నప్పుడు మీరు కనుక ఫోన్ వాడితే మీరు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ లా ఫీల్ అవుతారు. ఫోన్ కూడా పట్టిన టైం ఉండదు, అంత టెన్షన్ తోటి అంత ఎడ్జ్ ఆఫ్ the seat థ్రిల్లర్లా ఉంటుంది. దానికి అంత మంచి కథ రాస్తున్నందుకు ఆయనకి, అంత కష్టపడి సినిమా తీస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే ఆయనకి సపోర్ట్ చేసిన మా డిఓపి చిన్మయ్ గారికి, మా ఆర్ట్ డైరెక్టర్ కామేష్ గారికి, మనీషా గారికి, అలానే మా ఎడిటర్ నిరంజన్ గారికి, మా మ్యూజిక్ డైరెక్టర్ చైతన్ భరద్వాజ్ గారు. ఈ సినిమాతో ఆయన నెక్స్ట్ లెవెల్కి వెళ్తారండి. చాలా అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. ఎందుకంటే ఈ కథకి మ్యూజిక్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ సినిమాకి చాలా అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. అండ్ అలానే ఈ సినిమా విఎఫ్ఎక్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. Kushal గారు చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు ఈ సినిమా. సో ఈ సినిమా మీ అందరికీ, మీరు సినిమా చూస్తున్న 2 hours 10 minutes ఒక థ్రిల్గా ఫీల్ అవుతారు. దానికోసం మా హోల్ టీం ఎంతో కష్టపడి ఇష్టపడి చాలా హోప్స్ తోటి సినిమా చేసాం. మీ అందరూ సపోర్ట్ చేయాలని, ఈ సినిమాని Love you more brother. <laughs> So ఈ సినిమాని సపోర్ట్ చేసి ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలానే ఇవన్నీ అవ్వాలంటే ఒకళ్ళే కారణం అండి, ప్రొడ్యూసర్ గారు. సాహు గారు ఈ సినిమాని మాకు మీకు సాహు గారి ప్యాషన్ ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. మా హోల్ టీమ్ని ఇంత బాగా సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ ఇంత ఎంకరేజ్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా సాహు గారికి చాలా చాలా thanks sir. మీలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ ఇంకెంతో మంది రావాలి సార్. అప్పుడే ఇండస్ట్రీకి 10 మంచి సినిమాలు వస్తాయి, ఇంకో 10 మంచి కంటెంట్లు వస్తాయి. కొత్త జానర్లు చేయడం అంటే మాకు చేయాలంటుందండి నేను యాక్టర్, కానీ దానికి సపోర్ట్ చేసే ప్రొడ్యూసర్ ఉండాలి. అంత బాగా మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేసి ఇంత మంచి సినిమా మాకు ఇచ్చినందుకు నిజంగా సాహు గారికి, అర్చన గారికి మనస్ఫూర్తిగా thank you. And ఆయన టీంకి, కనిష్క గారికి, లక్ష్మణ్ గారికి, అలానే ఈ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ సెప్టెంబర్ 12న ఈ సినిమా దద్దరిల్లిపోద్ది. ఈసారి నన్ను నమ్మండి, ఇంక ఈసారి సినిమానే మాడతా, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఈసారి సినిమాతో మాడదాం. Thank you, thank you very much అండి, మనస్ఫూర్తి thank you.
September 12న ఎలాగో మేము కిష్కిందపురి చూడబోతున్నాము డెఫినెట్గా. బట్ దానికంటే ముందు ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి లైవ్లో 3/9/2025న మీ డైలాగ్ వినాలనుకుంటున్నాం మేము ట్రైలర్ లాంచ్ రోజున. ఊరికే చెప్పాను ఇవాళ డేట్ కాబట్టి, మన టీజర్లో ఉంది కాబట్టి.
యాక్చువల్లీ ఫస్ట్ మా డైరెక్టర్ గారు స్టార్ట్ చేపిస్తా.
ఏదో చెప్పారు చెవిలో. ఏమైంది, ఏం జరుగుతుంది ఇప్పుడు?
ఇప్పుడు రివీల్ అయిపోయింది కదా.
ఫస్ట్ డైరెక్టర్ మీకు చెప్తే మీరు.
ఫస్ట్ డైరెక్టర్ అన్నమాట, రేడియో ఇంట్రడక్షన్ ఇస్తాడు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఇస్తారు. మా డైరెక్టర్ గారు రేడియో ఇంట్రడక్షన్ ఇస్తారండి, మైండ్ బ్లోయింగ్ నరేటర్. సో ఈ నరేషన్కే ఫ్లాట్ అయిపోయాను నేను. సో ఫస్ట్ మీరు ఒకసారి చెప్పండి, స్టార్ట్ చేయి. ఆ నవ్వు కూడా ఉండాలి, ఓకేనా?
నమస్కారం. ఈరోజు శుక్రవారం 9/8/1989. ఆకాశవాణి తలుపులు తెరవబడ్డాయి.